అదేవిధంగా విద్యతోనే సామాజిక మా సామాజిక అభివృద్ధి సాధ్యం. విద్య అనేది సింహపు పాల వంటిది, వాటిని త్రాగిన వారు గర్జించకుండా ఉండలేరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పటం జరిగింది. ఒక చిన్న పాట అధ్యక్ష విద్య గురించి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల పరుగులు. ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మవడి, ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మవడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువులో బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. ధన్యవాదాలు అధ్యక్ష.